హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను మా ఊరికి వచ్చిన, స్విమ్మింగ్ పోతానా. స్విమ్మింగ్ అంటే ఇక్కడ స్విమ్మింగ్ పూల్ ఉండయి, బాయిలల్లో ఈత కొట్టాలి. కమాన్.
హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to Madvitha Talks. మనం ఈరోజు వచ్చేసి ఈతకు వెళ్తున్నాం. నేను మా వర్షిత్ గాడు అంటే మా అన్నయ్య కొడుకు ఇద్దరం కలిసి బైక్ మీద ఈతకు వెళ్తున్నాం. మనం పల్లెటూరులో చాలామంది చూస్తుంటాం, చెరువులలో, బాయిలల్లో, కాలువలలో ఈత కొడుతూ ఉంటాం. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నామంటే మనకు ఒకటి బావి ఉంది ఇక్కడ, మామూలుగా గాజుల బావి అంటారు. అంటే మీ భాషలో ఏమంటారో తెలియదు కానీ గాజుల బావి అంటే సిమెంట్ తోటి చేస్తారు, రింగులు అంటారు. అక్కడికి వెళ్తున్నాం మనం. ఇప్పుడు మా ఇంటి దగ్గర నుంచి మనం బయలుదేరినాం. ఇక్కడ ఒక లెఫ్ట్ తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకుంటే స్ట్రేట్ వెళ్తే ఆ బావి తెలియని వాళ్ళు అంటూ ఉండరు. రంగపూర్ రాంపూర్ అంటే మాది హుజురాబాద్ దగ్గర విలేజ్ రంగపూర్ రాంపూర్. ఆ బావి తెలియని వాళ్ళు అంటూ ఉండరు. ఇది మొన్న వర్షానికి మొత్తం ఒక చెరువులాగా అయింది ఇది. అంతే అక్కడ వంపు ఉంది, రోడ్ సరిగా వేయలేదు. ఆడ ఒక్క దగ్గర వంపేసిళ్ళు కాబట్టి అక్కడ నీళ్ళు బాగున్నాయి. ఇట్లా స్ట్రేట్ వెళ్ళాలి. ఇక్కడ తాటి చెట్లు కనబడుతున్నాయి కదా, ఇదే మనది అప్పుడప్పుడు తాటికల్లు తాగే స్పాట్ అన్నట్టు. దీన్ని ఏమంటారు, అడ్డా. అప్పుడప్పుడు మనం తాటికల్లు తాగే అడ్డా ఇది. ఇట్లా స్ట్రేట్ వెళ్ళాలి. ఇట్లా స్ట్రేట్ వెళ్తే ఇది కొత్తగా పోసిన రోడ్డు. ఇట్లా స్ట్రేట్ వెళ్ళిన తర్వాత మనకు ఒకటి హైవే వస్తుంది. ఈ పక్కన ఉన్న పొలాలంతా మనయే. మనయే అంటే మనే కాదు, మన వాళ్ళ, మన అన్నదమ్ములు అన్నట్టు, మన పాలోళ్ళు ఉంటారు కదా వాళ్ళవి. స్ట్రేట్ వెళ్ళిన తర్వాత ఒకటి లెఫ్ట్ ఒకటి రైట్ బాట వస్తుంది. ఇప్పుడు మనం హైవే ఎక్కినాం. అంటే ఇది బైపాస్, ఇది కరీంనగర్ టు వరంగల్ బైపాస్ అన్నట్టు. ఇది ఏంటంటే మన పొలాల మీదకి వెళ్ళి వెళ్తుంది. అకస్మాత్తుగా మన పొలాలకు డిమాండ్ బాగా వచ్చింది ఇప్పుడు. అంతకుముందు ఒక 20 లక్షలు ఉండే ఎకరానికి, 25 లక్షలు ఉండే. ఇప్పుడు ఏకంగా ఒక 50 లక్షల దాకా పలుకుతుంది. ఇప్పుడు ఇటు మనం కరీంనగర్ పోయే రూట్లో అన్నట్టు మా విలేజ్ నుంచి ఇప్పుడు హైవే ఎక్కిన తర్వాత పోతే మనకు ఇక్కడ ఒకటి బావి కనిపిస్తుంది చూడండి. ఒక జూమ్ చేసి చూస్తున్నాం మనం. ఆ పొలాల పక్కన కట్ట కింద, ఆ కట్ట కింద ఒక బావి కనిపిస్తుంది. అక్కడ ఈత కొడుతున్నారు. అక్కడ కొందరు యువకులు ఈత కొడుతున్నారు చూడండి. అదే మనం అక్కడ వెళ్ళాలి ఇప్పుడు మనం. ఈ బావి రంగాపూరు రాంపూర్ ఉన్న ఇక్కడ కొత్త దయానగర్లో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా అందరికి తెలిసే ఉంటుంది ఇది. ఇది ఏంటంటే ఈ బావి పేరు శంభులింగం బావి. ఇది అందరికీ తెలిసే ఉంటుంది ఇది. ఎందుకంటే ఎండాకాలం వచ్చిందంటే ఇక మొత్తం యూత్ అందరూ, యూత్ కానీ ఇంకా మిడిల్ ఏజ్ కానీ అందరు ఇక్కడనే ఈత కొట్టాల్సిన కార్లలో వస్తున్నారు. మొత్తం టౌన్ నుంచి కూడా వస్తారు ఇక్కడికి. ఎందుకంటే ఇది నీళ్ళు పైకి ఉంటాయి అన్నట్టు. ఇప్పుడు ఎండాకాలం వచ్చిందంటే కొన్ని బావిలలో లోపలికి పోతాయి. ఇది చూసినావా, ఇది కట్ట కింద కాబట్టి నీళ్ళు బాగుంటాయి కాబట్టి ఇక్కడ చాలామంది వస్తారు.
ఇక మనం డ్రెస్ చేంజ్ చేసుకున్నాం, మంచిగా షార్ట్ వేసుకొని వెళ్తున్నాం. చూడండి, ఆల్రెడీ కొందరు ఈత కొట్టి వెళ్ళిపోతున్నారు. ఇటు బైపాస్ ఇటు కొత్తగా పడుతుంది, అక్కడ బ్రిడ్జ్ కూడా పడుతుంది. మనం అక్కడ వెళ్ళే రూట్లో బంకు దగ్గర మనం అందులో పోవడానికి మంచిగా ఇట్లా వంపు కూడా చేసిళ్ళు అందరు ఈత కొట్టడానికి. అదేవిధంగా మనం చూస్తే అక్కడ రైట్ సైడ్ ఒక బావి కనబడుతుంది. ఆ బావి ఏంటంటే ఈత కొట్టడానికి అది కరెక్ట్గా ఉండదు. ఇప్పుడు మనం ఈ లెఫ్ట్ బావి ఇది ఉంది చూసినావా, అది బాగుంటుంది. ఇక మనం స్విమ్మింగ్ స్టార్ట్ చేస్తున్నాం. చూడండి, అక్కడ మనకు తెలిసిన వాళ్ళే ఉన్నారు కొందరు, కొందరు మనకు తెలియని వాళ్ళు ఉన్నారు. ఇక మనం అక్కడ దునుకుడే. చూడండి ఎలా జంప్ చేశానో నేను. చాలా రోజుల తర్వాత ఈత కొడుతుంటే ఆ ఫీలింగే వేరు. ఎందుకంటే మనం స్కూల్లో ఉన్నప్పుడు, కాలేజీలో ఉన్నప్పుడు ఈత కొట్టేది. ఒక్కసారిగా అందులో అసలు ఈ ఎండకు ఒక్కసారి అందులో దునికిన తర్వాత అబ్బా ఏమని ఉంటుందా, హాయిగా ఉంటుంది. ఎందుకంటే పైన ఎండ, కింద చల్లగా ఉంటే ఆ థ్రిల్లే వేరే ఉంటుంది. ఒక్కసారిగా నేను చిన్నపిల్లని అయిపోయాను. ఎందుకంటే అప్పుడు మనం 10thలో ఉన్నప్పుడు, ఇంటర్లో, డిగ్రీలో ఉన్నప్పుడు మనం ఇలానే కొట్టేది. ఒక్కొక్కసారి అయితే ఒక 2 అవర్స్, 3 అవర్స్ అందులోనే స్పెండ్ చేసేది. మీరు కూడా ఇలా ఎంజాయ్ చేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మనకి ఎట్లా వెనకీత, ముందటి ఈత, అట్లా డైలేసుడు, చాలా అద్భుతంగా కొట్టేది అప్పుడు మేము. ఇలా అందరం కలిసి ఒక్కసారి దునికి అప్పుడప్పుడు కిందికి పోయి మట్టి తీసుకొని వచ్చేది అడుక్కుపోయి. అప్పటి రోజులు అది వేరు మొత్తం. ఈ చిన్న పిల్లలు కూడా అసలు ఇప్పుడు చూడండి, 6th class, 7th class చదివే పిల్లలు కూడా పల్లెటూరులో వాళ్ళకి తొందరగా ఈత వస్తుంది. మన సిటీలో అంటే మనం స్విమ్మింగ్ పూల్ తీసుకుపోయి వాళ్ళకల్లా ఈత నేర్పిస్తాం. కానీ కరెక్ట్ ఏంటంటే మనం ఇక్కడ చిన్న పిల్లలకి అయితే మనం మంచి బావిలో తీసుకుపోయి కొట్టిస్తే పల్లెటూరులో వాళ్ళకి తొందరగా ఈత వస్తుంది. చూడండి ఒక్కొక్కరు ఎంత ఉన్నారు, వాళ్ళ ఏజ్ చూడండి, ఒక 14 సంవత్సరాలు, 13 సంవత్సరాలు, 10 సంవత్సరాలు అంతే ఉన్నారు వాళ్ళు ఇప్పుడు ఏజీ. మనం చాలా రోజుల తర్వాత ఈత కొడుతున్నాం కదా, కొద్దిగా ఆయాసం అనేది వస్తుంది. మీరు ఎప్పుడైనా వెనకట చేశారు ఇట్లా మొత్తం రివర్స్ వేయాలి? చూడండి చేస్తుంది ఇప్పుడు. చిన్న పాపకు చూడండి ఎంత ధైర్యం వల్ల దునుకుతుంది అంటే, ఆమె కూడా కొద్దిగా ఈతచ్చు, పూర్తిగా రాకపోయినా వాళ్ళ తాతయ్య నేర్పిండట, తెలుసుకున్నా నేను. చూడండి మన గ్యాంగ్, చిన్నపిల్లల గ్యాంగ్ ఎట్లా దునుకుతారో చూడ. మొత్తం. మనం కూడా ఆ సిచ్యువేషన్లో చిన్న పిల్లాడిలాగా అయిపోతాం. చూడండి వాళ్ళతో పాటు నేను కూడా దునికేసా. మీరు కూడా ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు కూడా మీ విలేజ్కి వెళ్ళి ఇలా ఎంజాయ్ చేయండి. చాలా అద్భుతంగా ఉంటుంది, థ్రిల్లింగ్గా ఉంటుంది. ఎందుకంటే మనం చిన్నప్పుడు చేసిన అన్నీ గుర్తుకు వస్తూ ఉంటాయి.
మనకు ఈత కొడుతుంటే అప్పుడప్పుడు యోగా రామ్దేవ్ బాబా మనకు గుర్తుకొస్తాడు చూడండి. నేను కూడా నీళ్ళల్లో యోగా చేసిన, అట్లా ఆసనాలు వేసిన, ఒక్కసారిగా మనకు రామ్దేవ్ బాబా పూనుకుంటే ఎలా ఉంటుందో అట్లా ఒక చిన్న చిన్న ఎక్స్పెరిమెంట్స్, అట్లా చిన్న చిన్నగా యోగా ఆసనాలు కూడా వేసిన. ఇది ఒక రకమైన ఆసనం. ఏంటంటే చనిపోయిన ఒక బాడీ ఎలా అయితే నీళ్ళలో పైకి తేలుతుందో ఆ విధంగా కూడా నేను ఒక ఆసనం అనేది వేసిన. నీళ్ళలో ఒక 1 మినిట్ అలా శ్వాస తీసుకోకుండా అట్లనే ఉన్నాను. ఇది రెండవసారి సేమ్ శవం ఎలా అయితే మన నీళ్ళల్లో పైకి తేలుతుందో అదే విధంగా నేను చేయడం జరిగింది ఇక్కడ.
ఎప్పుడో చిన్నప్పుడు కాలేజీలో ఉన్నప్పుడు, స్కూల్లో ఉన్నప్పుడు ఈత కొట్టినాం. తర్వాత మళ్ళీ ఇప్పుడు బావిలలో ఈత కొడతాం. మీరు కూడా మీ విలేజ్లో ఇదే విధంగా ఈత కొడితే, ఇదే విధంగా ఎంజాయ్ చేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ ఈత వల్ల కలిగే లాభాలు ఏంటంటే మంచి మన బ్రీతింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది ఒక one of the type of exercise. రోజు వాకింగ్ చేయడం, రన్నింగ్ చేయడం, జిమ్లో వర్కౌట్స్ చేయడం, ఇట్లాంటి అవన్నీ చేయకున్నా ఇది ఒక ఈత ఉంటే మనకు బ్రీతింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇయాటికి ఈత అయిపోయింది కంప్లీట్. మళ్ళీ మా ఊరికి వచ్చినప్పుడు మళ్ళీ ఒకసారి ఈత కొడతా. బాయ్.